దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రియులారా, ప్రభునామమున మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమును ధ్యానిందాం. రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనము నుండి. సిరియనులు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశం మీదకు పోయి ఉండిరి. వారచ్చటి నుండి ఒక చిన్నదాన్ని చెరగొని తేగా అది నయమాను భార్యకు పరిచారము చేయుచుండెను. అది షోమ్రోనులో ఉన్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉండవలెనని నేనెంతో కోరుచున్నాను. అతడు నా ఏలినవానికి కలిగిన కుష్ఠరోగము బాగు చేయును అని తన యజమానురాలితో అనెను. హల్లెలూయా. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాల సమయం మనతో మాట్లాడుచు ఉన్నారు. ఇశ్రాయేలు దేశము నుండి ఒక చిన్నదాన్ని చెరగొని తీసుకుని వచ్చి పరిచారము చేసే వ్యక్తిగా, పరిచర్య చేయించుకునే వ్యక్తిగా తీసుకుని వచ్చి ఉన్నారు. ప్రియులారా, ఇశ్రాయేలు చిన్నది నమ్మకమైన పరిచర్య చేస్తూ ఉంది. తన యజమానురాలు దృష్టిలో నమ్మకముగా ఉంది. కుటుంబం అంతటిలో కూడా నమ్మకంగా పనిచేస్తూ ఉంది. అయితే ప్రియులారా, తన యజమానురాలు భర్త కుష్ఠరోగముతో బాధపడుతున్నాడని గ్రహించి తన యజమానుల ద్వారా తెలుసుకొని యజమానురాలు తామె అంటూ ఉంది, నా ఏలినవాడు షోమ్రోనున్న ప్రవక్త దగ్గరికి వెళితే కుష్ఠరోగం బాగవుతుంది గనుక అక్కడికి పంపించండి అని యజమానురాలుతో చెప్పింది. ప్రియులారా, ఇశ్రాయేలు చిన్న దాని మనసెంత గొప్పది. నా తల్లిదండ్రులను, నా కన్న ఊరిని, నా ప్రాంతమును నుండి నన్ను చెరగొని తీసుకుని వచ్చారు. వీళ్ళకి ఇలాగే జరగాలి, వీళ్ళు ఇలాగే కష్టాలు పోవాలని అనుకోని లేదామె. ఆమె నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుమని వాగ్దానము ఆమె కలిగి ఉన్నది. ఆమె తల్లిదండ్రులు ఎవరూ రాయబడలేదు, కానీ ఎంత నమ్మకస్తురాలంటే కష్టములో ఉన్న వారిని ఆదుకోవాలని, కష్టములున్న వారిని ఆదరించాలని దేవుని సేవకుని దగ్గరకు ఆమె నడిపిస్తూ ఉంది. ఆమె పరిచర్యలో నమ్మకస్తురాలుగుంది, సువార్త చేయుటలో నమ్మకస్తురాలుగుంది. గనుక ఇశ్రాయేలు చిన్న దాని మాట రాజుల సహితము మాట్లాడవలసి వచ్చింది. ఇశ్రాయేలు రాజు కలవరపడ్డాడు. ఆ కలవరము గ్రహించిన దైవజనుడు భయపడవద్దు, అతను నా దగ్గర పంపని చెప్పినప్పుడు మరి ఇశ్రాయేలు దేశానికి నయమాను వెళ్ళి ఆశ్చర్యరీతిగా తన యొక్క రోగాన్ని దేవుని మాట ద్వారా, సేవకుని మాట ద్వారా మరి పోగొట్టుకుని విడుదల పొందాడు, క్షేమం అనుభవించాడు. ప్రియులారా, మన జీవితాల్లో కూడా దేవుని సన్నిధిలో సాగిపోతున్న మనము ఒకరు మేలు చేయటానికి ప్రయత్నం చేయాలి. మన యొక్క జీవితము దేవునికి నమ్మకంగా ఉండాలని, దేవుని సన్నిధి నుండి ఆశీర్వాదం పొందుకునే మనస్సు మనం కలిగి ఉండాలని, ఎల్లప్పుడూ ఇశ్రాయేలు చిన్న దాని వలె నమ్మకస్తురాలుగా బ్రతకాలని దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నారు. కనుక ఆత్మీయ జీవితములో, భక్తి జీవితములో నమ్మకంగా సాగిపోయేవారుగా, మనకు కలిగిన దాన్ని బట్టి ప్రభు సన్నిధిలో నమ్మకంగా ఉండలాగన ప్రార్థన చేయవారి ఉండాలి. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై వందనాలు. ఇశ్రాయేలు చిన్నది తనకొచ్చిన కష్టాన్ని తల్లిదండ్రులకు దూరము చేశారని అసూయ కానీ రోషము కానీ కలిగి ఉండలేదు, కానీ ప్రేమించగలిగింది కనుక ఆమె నిలబడిన చోట అద్భుతాలు జరిగాయి. ఆమె నిలబడిన చోట కుటుంబంలో సమాధానం, నెమ్మది కలిగింది. అలాగే మేము కూడా నాయనా నీ సన్నిధానంలో బ్రతుకుతుండగా ఎదుటివారి పట్ల సువార్త భారము, ప్రేమించు భారము, ప్రార్థించు భారము కలిగి ఉండటానికి మీ ఆత్మను మాకు తోడుగా ఉంచండి. నీ కనికరం ఉంచండి. ఎవరి కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఉన్నారో వారికి సహాయము చేసి మీరే మహిమ పొందమని, ఈ దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.